హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ittineni Santosh Kumar, life insurance advisor. ముందుగా ఈ పేజీని క్లిక్ చేసిన అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనలో చాలామంది బీమా అంటే తెలుసు, కానీ బీమా చేయడం వల్ల మనకి ఇప్పుడు ప్రయోజనం ఉండదని ఒక చిన్న ఆలోచనలో ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఎలా అయితే బైక్ రైడింగ్ చేసినప్పుడు ఈ హెల్మెట్ ధరించి వెళ్తామో, బైక్ రైడింగ్ చేసిన ప్రతిసారి ప్రమాదం జరగాలని లేదు ఫ్రెండ్స్. ఎప్పుడు ఎలాంటి ప్రమాదం జరుగుతుందో మనం ఊహించలేం కాబట్టి హెల్మెట్ ధరించి ఎలా అయితే బైక్ రైడింగ్ చేస్తామో, కేవలం రక్షణ కోసమే మనం హెల్మెట్ ధరించి బైక్ రైడింగ్ చేస్తాం. అదేవిధంగా మన కుటుంబంలో ఎప్పుడు ఎలాంటి పరిస్థితి సంభవిస్తుందో మనం ఊహించలేం. సో అలాంటి సమయంలో మనకు రక్షణగా కేవలం జీవిత బీమా ఒకటే ఉంటుంది. మన కుటుంబానికి రక్షణగా జీవిత బీమా అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనకు మంచి ఆదాయం, వయసు ఉన్నప్పుడే పాలసీ తీసుకుంటే మన కుటుంబానికి ఒక మంచి ఆర్థిక భరోసా కల్పించిన వాళ్ళం అవుతాం. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఫ్రెండ్స్, వెంటనే మీ కుటుంబ అవసరాలకు మీ బడ్జెట్ ఆధారంగా మీకు ఎలాంటి పాలసీ కావాలి, చిల్డ్రన్స్ ప్లానా, సేవింగ్ ప్లానా, హెల్త్ ప్లానా, టర్మ్ ప్లానా, ఇలా ఎలాంటి పాలసీ కావాలి అన్నా నేను మీకు వివరించడానికి సిద్ధంగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా మీరు ఆలస్యం చేయకుండా వెంటనే ఈ కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి డీటెయిల్స్ను నాకు సబ్మిట్ చేస్తే మీకు నేను అన్ని వేళలా సిద్ధంగా ఉంటాను. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వెంటనే ఈ ఫామ్ని సబ్మిట్ చేయండి. Okay friends, thank you.